హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక శుభవార్త అయితే అందించింది అనమాట. మన Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారికి ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల మరొక కీలక అప్డేట్ అయితే అందించింది అనమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుందాం. నేను పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. అదేవిధంగా తోటి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇప్పటికే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు తెచ్చుకునే వారందరికీ అధికారుల ద్వారా అయితే సీఎం రేవంత్ రెడ్డి భారీ శుభవార్త అయితే అందించారనమాట. సో కలెక్టర్లకు ఆల్రెడీ ఆదేశాలు అయితే అందించారు. 33 జిల్లాల్లో చాలామంది అడుగుతున్నారు వారి సమస్యలకు, అంటే నిధులు అనేది చాలా లేటుగా పడుతున్నాయట. సో దీనికి సంబంధించి గుడ్ న్యూస్ అందించారు. అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లారిటీగా అయితే తెలుసు. Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇక్కడ ఊహించని విధంగా గుడ్ న్యూస్ అయితే అందించారట. సో రాష్ట్ర పేద ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. అందులోనే త్వరలోనే కొత్త పెన్షన్లు ప్రారంభం కాబోతున్నాయని ప్రకటించారు Telangana deputy CM, అదేవిధంగా భట్టి విక్రమార్క, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క తాజాగా ఆయన మీడియాతో మాట్లాడుతూ పెన్షన్లతో పాటు రేషన్ కార్డులు కూడా అందిస్తామని తెలియజేయడం జరిగిందనమాట. సో ఇప్పటికే దీనిపైన మంత్రివర్గం ఉపసంఘం ఏర్పాటు చేశామని వెల్లడించడం జరిగింది. ప్రజావాణిలో ఎక్కువగా ఈ సమస్యలపైన ఫిర్యాదులు వస్తున్నాయని, చౌకధర దుకాణాల్లో రేషన్ తీసుకునే వారికి అలాగే సంక్షేమ పథకాలు పొందేందుకు వేరువేరుగా గుర్తింపు కార్డులు ఉండాలన్న అంశంపై ప్రభుత్వం చర్చ జరుగుతుందని మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఎట్టకేలకు చెప్పకనే చెప్పారనమాట. గుడ్ న్యూస్. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఆల్రెడీ ఉపసంఘం అయితే కమిటీ అయితే వేశారట. సో ఆల్రెడీ చర్చించారట. దాంతోపాటు కొత్త రేషన్ కార్డులు కూడా అందిస్తామని చెప్తున్నారు. సో ప్రభుత్వానికి సంబంధించి మీరు ఏం విన్నవించుకుంటున్నారు, మీ సమస్యలు ఏంటి? ఇక ప్రతి నెల చాలా మంది అంటున్నారు 1వ తారీఖున పెన్షన్లు అయితే ఇవ్వాలని, 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు. అవును అనుకునేవారు కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని తెలియజేయండి, కాదనుకున్నవారు నో అని తెలియజేయండి. ఇక ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా పెంచిన పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు ఇక అందిస్తున్నారు. అదేవిధంగా అవి కూడా ఇంటింటికి వెళ్ళి అందిస్తున్నారు. ఆ రకంగా ఇవ్వాలనుకున్న వారు ఇంటింటికి వెళ్ళి ఇవ్వాలని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఇప్పటికే తాజాగా నిర్ణయం అయితే తీసుకుందట. త్వరలోనే విడుదల చేస్తారు. ఆ త్వరలోనే ఎప్పుడు ఏందనేది చూద్దామండి. సో మొత్తం మీద అయితే Telanganaలో పెన్షన్లు తెచ్చుకునే వారికి 5 లక్షల వరకు అయితే దాదాపు కొత్త పెన్షన్లు అర్హులైతే సాధించారట. ఇందులో 5,000 మంది దాదాపు డబుల్ పెన్షన్ తీసుకుంటున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వం గుర్తించి వారందరినీ తొలగిస్తుందన్నమాట. ఇక మీరేమనుకుంటున్నారు? పెన్షన్లు అనేది 50 ఏళ్ళు దాటిన వారికి ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధమైందట. ఇప్పటికే 57 సంవత్సరాలు ఉన్న దాన్ని ప్రభుత్వం అయితే కుదించడానికి సిద్ధమైంది కాబట్టి కొన్ని వృత్తుల వారికి 50 సంవత్సరాలు ఉన్న వారికి పెన్షన్ అయితే ఇవ్వడానికి సిద్ధమైంది. అది కూడా మనకు ఈ నెల ఆగస్టు 12 తారీఖు నుంచి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే కొత్త పెన్షన్లు ఒకవేళ పెంచినట్లయితే ప్రభుత్వం తాజాగా అంటే మనకు ప్రతి నెల కూడా చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే ఇప్పుడు జూలై నెల పెన్షన్లు మనకు ఆగస్టులో ఇచ్చారు, ఆగస్టు నెల పెన్షన్లు వచ్చేసి మనకు సెప్టెంబర్లో ఇస్తారు. కాకుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఏ నెల పెన్షన్లు ఆ నెలలో ఇస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏం చేయాలంటే కొంతమందికి చాలా మందికి జూన్ నెల, అదేవిధంగా జూలై నెల, ఇంకా అంతకంటే ముందు నెల నుంచి కూడా డబ్బులు అయితే పడలేదట. సో అలాంటి వారు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ప్రభుత్వాన్ని వినియోగించిన వారు అవుతాం. ఇక చాలా మంది చెప్తున్నారు ఏంటంటే ఆసరా పెన్షన్లు అనేది పూర్తి స్థాయిలో కూడా అందరికీ అందడం లేదట. సో కొన్ని టెక్నికల్ కారణాల వల్ల కొంత ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే పోయిన నెల పెన్షన్ ఈ నెల ఇచ్చారు, ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇస్తారు. కాబట్టి సో కొత్త పెన్షన్ల ముచ్చట చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్లు కొత్త పెన్షన్లు అనేది ఇచ్చినట్లయితే ప్రభుత్వం మీద బడ్జెట్ అనేది భారం అవుతుంది. సో అందుకని చెప్పేసి ఈ నెల పెన్షన్లు వచ్చే నెల కాబట్టి ఒకవేళ ఈ మధ్య కాలంలో ఆగస్టు 15 తారీఖున ఏమైనా నిర్ణయం కనుక తీసుకున్నట్లయితే ప్రభుత్వం విశ్వసనీయ సమాచారం ప్రకారం వారు చెప్తుంది అంటే నిర్ణయం ఛాన్స్ ఉందట. ఒకవేళ కొత్త పెన్షన్లు తీసుకోవడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇంకా లిస్ట్ రిలీజ్ చేస్తే వచ్చే నెల నుంచి అందుబాటులోకి వస్తాయి. మ్యాక్సిమం 2025 నుంచి పెన్షన్లు ఇవ్వడానికి కొత్త పెన్షన్లు అయితే సిద్ధమవుతుందట. సో ఈ లోపు కంపల్సరీ ఏదైనా కనుక అప్డేట్ వచ్చినట్లయితే మీకు తెలియజేస్తానండి. ప్రభుత్వం కొత్త కొత్త రూల్స్ కొత్త కొత్త ఏదైతే యాడ్ చేయబోతున్నారట. సో ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. అందరూ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.